సమస్త మహిమ దేవునికే కలుగునుగాక. ప్రియ దేవుని జనాంగమ, సంగమ, సమాజమా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. దేవాది దేవుని మహాకృపను బట్టి గడిచిన నాలుగు నెలలు ఆ దేవాది దేవుడు తన భద్రతలో మనందరినీ కూడా కాపాడి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మే నెలలోనికి మనందరిని కూడా ప్రవేశపెట్టినందుకు మనమెంతగానో ప్రభువుని స్తుతించవలసిన వారమై ఉన్నాము. నా ప్రియ దేవుని జనాంగమా, మంచిది. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుడు ఈ మే మాసములో వాగ్దాన ఆశీర్వాదముతో కూడినటువంటి సందేశము మీ మధ్యకు దేవుడు తీసుకుని వచ్చి ఉన్నాడు. ఆ మాటనే జ్ఞాపకం చేద్దాం. ప్రియ దేవుని జనాంగమా, ప్రతి విశ్వాసికి దేవాది దేవుడు ఆశీర్వదించాలి అన్న ఒక ఆశ ఉంటుంది నా ప్రియ దేవుని బిడ్డలారా. ఈ రోజున ఈ మాటలు ఆలకిస్తున్న నా ప్రియ దేవుని జనాంగమా, నీవు కూడా దేవుడు నన్ను ఆశీర్వదించాలి, దేవుడు నన్ను దీవించాలి, దేవుడు నన్ను ఉన్నతమైన శిఖరాలకి చేర్చాలని ఆశపడుతూ ఉన్నావా? ఆశపడుతున్నలో తప్పు లేదు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది, ఆశపడిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. నా ప్రియ దేవుని జనాంగమా, మానవుని జీవితంలో ఆశ అనేది దేవుడే పెట్టాడు. అయితే ఆ ఆశను తృప్తిపరిచేవారెవరు? దేవుడొక్కడే. ఆశను తీర్చేవారెవరు? దేవుడొక్కడే. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని వాక్యం సెలవిస్తున్నది. మన ఆశలు, మన ఆలోచనలు, మన కోరికలన్నిటిని కూడా సఫలపరిచేవారు మనం ఆరాధిస్తున్న దేవుడు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో గమనిస్తే ఒక యవన కుమారుడు ఉన్నాడు. ఆ యవన కుమారుణ్ణి దేవుడు ఉన్నతమైనటువంటి శిఖరాలకి చేర్చాడు. ఉన్నతమైనటువంటి స్థితికి ఆ వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాడు. అయితే ప్రియమైన దేవుని జనాంగమా, ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు మనము చూసినట్లయితే ఇస్సాకు ఫిలిష్తీయుల దేశములో నివసిస్తున్నాడు. ఆ దేశములో విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను అన్నట్లుగా వాక్యం సెలవిస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని జనాంగమా, ఫిలిష్తీయుల దేశంలో ఇస్సాకు ఆ సంవత్సరము విత్తనము వేసినప్పుడు మరి ఆ విత్తనముగా మరి నూరంతలుగా అతడు ఆశీర్వదించబడినట్లుగా, నూరంతలుగా అతడు ఫలించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, తన ప్రాంతము కాదు, తన దేశము కాదు, తన జనాంగము దగ్గర కాదు, శత్రువులు ఉన్నటువంటి దేశములో ఇస్సాకు నూరంతలుగా ఫలించాడు. శత్రువులు ఉన్న ప్రాంతములో ఇస్సాకు నూరంతలుగా దీవించబడ్డాడు. అతని దీవెనను చూసి, అతని ఎదుగుదలను చూసి, అతని ఆశీర్వాదమును చూసి ఫిలిస్తీలే ఓర్వలేకపోయారు, ఫిలిస్తీలే మరి ఓర్చుకోలేకపోయారు, ఫిలిస్తీలే తట్టుకోలేకపోయారు. నా ప్రియ దేవుని జనాంగమా, నిజమే కదా, ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తే ఆ వ్యక్తి చుట్టూ ఉన్నటువంటి వారందరూ ఎదుట ఆ వ్యక్తిని దేవుడు ఎంతగానో దీవిస్తాడు. ఆ వ్యక్తిని ఎంతగానో దేవుడు ఉన్నతమైన శిఖరాలకు చేరుస్తాడు. ఈరోజు నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నావో నా ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్నటువంటి స్థితి ఒకవేళ తక్కువ స్థితిలో ఉన్నదా, అయితే నీకున్న స్థితిని చూసి నువ్వు బాధపడుతున్నావా? బాధపడకు. దేవుడు నిన్ను ఆశీర్వదించే సమయం రాబోతా ఉన్నది. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నీ ఉన్న ఊరిలో నువ్వు ఉన్నతమైన స్థితికి చేరుతావు. దేవుడు నిన్ను దీవిస్తే నీ ఉన్న వ్యాపారంలో కూడా ఉన్నతమైన స్థితికి చేరుతావు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆయన ఆశీర్వదించే వరకు నువ్వు ఆగాలి. ఆయన ఆశీర్వదించే వరకు నువ్వు ఓర్చుకోవాలి. ఆయన ఆశీర్వదించే వరకు నువ్వు ఓపిక పట్టాలి. ప్రసంగ గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం చూస్తే ప్రతిదానికి ఒక సమయము కలదు అనే వాక్యము సెలవిస్తా ఉన్నది. ఒక వ్యక్తి ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అని అంటే ఒక సమయం రాబోతా ఉన్నది. ఆ సమయం వచ్చే వరకు ఓపిక పట్టాలి. మరి ఇస్సాకు మరి పుట్టిన వెంటనే ఆశీర్వదించబడలా. కొన్నాళ్ళు అతను కూడా ఓపిక పడ్డాడు, కొన్నాళ్ళు అతను కూడా వెయిట్ చేశాడు, కొన్ని సంవత్సరాలు అతను కూడా మరి ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుడి దగ్గర నుండి తనకు ఆశీర్వాదం వచ్చేంత వరకు కూడా ఎదురు చూశాడు నా ప్రియ దేవుని జనాంగమా. అయితే నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు చదువుకునే చదువులో ఉన్నావా, వ్యాపారం చేసే వ్యాపారంలో ఉన్నావా, నువ్వు ఏ రంగంలో ఉన్నావో నాకు తెలియదు. అయితే నువ్వు ఏ రంగంలోనైనా నువ్వు ఆశీర్వదించబడాలని ఆశపడుతున్నావా? ఈ మే నెలలో ఈ మొదటి రోజున, ఈ మే ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున దేవుడు నీకు నాకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాను. ఎంతగా అంటే నీ శత్రువుల ఎదుట నేను నిన్ను దీవించబోతున్నాను. ఇదిగో నిన్ను చూసి ఇదిగో విమర్శించే వారి ఎదుట నేను నిన్ను దీవించబోతా ఉన్నాను అంటున్నాడు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇస్సాకును దేవుడు దీవించటానికి గల మూడు కారణాలు ఈ రోజున నేను క్లుప్తంగా నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటి విషయము, ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుండి పదో వచనము చూస్తే, తండ్రి చిత్తానికి విధేయత చూపించిన ఇస్సాకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అబ్రహాముతో దేవుడు అంటాడు, నీ ఒక్కడైనటువంటి నీ ఏకైక కుమారుడైన ఇస్సాకును వెంట పెట్టుకొని మోరియా పర్వతమునకు తీసుకుని వచ్చి అతనిని దహన బలిగా అర్పించు అని చెప్పినప్పుడు అబ్రహాము మరి దేవుడిచ్చిన మాటను మరి విని అంగీకరించి తన ఏకైక కుమారుడైనటువంటి ఇస్సాకును వెంట పెట్టుకొని మోరియా పర్వతానికి తీసుకుని వచ్చి దహన బలిగా ఇస్సాకును అక్కడ అర్పించాలని చూస్తాడు. ప్రియమైన దేవుని జనాంగమా, ఇస్సాకులో ఇక్కడ మనకి ఒబీడియంట్ కనబడుతూ ఉన్నది, ఇస్సాకులో విధేయత కనబడుతున్నది. మరి దహన బలిగా అంగీకరించాలని ఆశపడినప్పుడు ఇస్సాకు బలిపీఠం మీద పడుకున్నాడు, విశ్వాసంతో విధేయతతో పడుకున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, విధేయత ఉన్నటువంటి ఏ వ్యక్తి జీవితంలోనైనా దేవుడు ఆ వ్యక్తిని ఆశీర్వదిస్తాడు. ఇస్సాకు తండ్రికి విధేయత చూపించాడు, అబ్రహాము పరమ తండ్రికి విధేయత చూపించాడు. ఓ నా ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా నేను కూడా విధేయత కలిగిన వారమైతే, తండ్రి ఎడల ఒబీడియంట్ కలిగిన వారమైతే, విశ్వాసిగా విధేయత కలిగిన విశ్వాసమైతే దేవుడు నిన్ను ఈ ఐదవ నెలలో ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. ఆయన ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదాన్ని ఎవరు అడ్డుకోలేరు. దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదాన్ని ఎవరు ఆపలేరు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక వ్యక్తి జీవితంలో డోర్స్ ఓపెన్ చేస్తే ఆ వ్యక్తి జీవితంలో డోర్స్ ఎవరు క్లోజ్ చేయలేరు. నా ప్రియ దేవుని బిడ్డలారా, రాబోతా ఉన్నది నీ జీవితంలో ఓ సహోదరి సహోదరుడా, డోర్స్ ఓపెన్ చేస్తే రాబోతున్నాయి, ఆ రోజులు రాబోతా ఉన్నాయి. ఇస్సాకు జీవితంలో విధేయత ఉన్నప్పుడు ఇస్సాకు ఆశీర్వదించబడ్డాడు. రెండవ విషయం నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం అరవై మూడవ వచనము చూస్తే ఇస్సాకు యవన కాలంలోకి వచ్చి ఉన్నాడు. ఆ యవన కాలంలో ఒంటరిగా పొలములోనికి వెళ్ళి ధ్యానిస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, రెండవదిగా ఇస్సాకు ఆశీర్వదించబడటానికి గల రెండవ కారణం ఏమిటి అని అంటే, తను ఒంటరిగా ప్రభుతో సమయం గడుపుతున్నాడు. యవన కాలంలో దేవునితో సమయం గడుపుతున్న ఒక యవనస్తుడుగా ఇస్సాకు కనబడుతున్నాడు. ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు సమయం దేనితో గడుపుతున్నారు? సినిమా హాల్స్లో సమయం గడిపే యవనస్తులు ఉన్నారు. లోకాశలు కలిగి లోక స్నేహాలలో సమయం గడిపే యవనస్తులు ఉన్నారు. మొబైల్ ఫోన్స్ పట్టుకొని గంటల తరబడి పబ్జీ గేమ్స్ ఆడే యవన బిడ్డలు కనబడుతున్నారు. అలాగే జబర్దస్త్ ప్రోగ్రాములు కూడా, డీ ప్రోగ్రాములు కూడా చూస్తూ ఆనందించే యవన బిడ్డలు కనబడుతూ ఉన్నారు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇస్సాకు మరి జీవిస్తున్నటువంటి ఆ కాలంలో మరి ఇస్సాకు ఎలా ఉన్నాడు అని అంటే పరమతండ్రితో సమయం గడుపుతున్నాడు, మోకాళ్ళ ప్రార్థనతో సమయం గడుపుతున్నాడు, గంటల తరబడి దేవునితో సమయం గడుపుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో యవన చెల్లెళ్ళు, యవన తమ్ముళ్ళు సమయం చిక్కితే చాలు సినిమా హాల్స్కి, సమయం చిక్కితే చాలు జబర్దస్త్ ప్రోగ్రామ్స్, సమయం చిక్కితే చాలు మొబైల్స్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్స్లో షార్ట్ ప్రోగ్రామ్స్, రీల్స్ చేసుకుంటూ ఆనందిస్తూ ఉన్నారు. కానీ ఇస్సాకు వాటన్నిటికీ భిన్నంగా మరి దేవునితో సమయం గడుపుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుతో సమయం గడుపుతున్నావా? ప్రార్థన చేయగలుగుతున్నావా? మోకాళ్ళ ప్రార్థన అనుభవం నీకున్నదా? ఏకాంత ప్రార్థన అనుభవం నీకున్నదా? నీకున్నటువంటి యవనేచ్ఛలను కూడా సంహరించుకుంటూ యవన ఆశలకు దూరంగా ఉంటూ ప్రభుతో సమయం గడిపే వ్యక్తివి నీవైతే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మూడవ వ్యక్తి ఆశీర్వాదం మాట ఆదికాండం ఇరవై ఐదు ఇరవై ఒకటి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. Praise the lord. మూడవదిగా ఇస్సాకులో ఉన్నటువంటి మంచి సుగుణం ఏమిటి అని అంటే, తన భార్య వివాహమైనా కూడా తన భార్యకి బిడ్డలు కలగనప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలరా, ఆమె కొరకు, ఆమె నిమిత్తము ఇస్సాకు ప్రభువును వేడుకున్న ఒక మంచి సత్ప్రవర్తన కలిగిన భర్తగా కనబడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి విషయము ఇస్సాకులో విధేయత, రెండో విషయము ఇస్సాకులో ప్రభుతో గడిపే సమయము, మూడో విషయము ఇస్సాకు తన భార్యకు ఒక మంచి భర్తగా కనబడతా ఉన్నాడు. ఓ నా ప్రియ దేవుని జనాంగమా, భార్య విషయంలో నువ్వు మంచి భర్తవేనా?
నీ భార్యకి అనారోగ్యం వస్తే నీ భార్యని మంచిగా హాస్పిటల్లో చూపించే భర్తవేనా? నీ భార్యకు బిడ్డలు కలగకపోతే నీ భార్య నిమిత్తము గంటల తరబడి ప్రభు సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేసే భర్తవేనా? ఇస్సాకు తన భార్య నిమిత్తము కన్నీరు విడిచే భర్తగా, ఇస్సాకు తన భార్య నిమిత్తము ప్రభుతో సమయం గడిపే భర్తగా, ఇస్సాకు తన భార్య నిమిత్తము తన భార్యకు బిడ్డలు కలగాలి అని గర్భఫలము నిమిత్తము రోధిస్తున్న భర్తగా కనబడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఓ మంచి ప్రేమికుడుగా, ఓ మంచి పోషకుడుగా, ఓ మంచి సంరక్షకుడుగా ఇస్సాకు కనబడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది భర్తలు ఉన్నారు, భార్యకి బిడ్డలు కలగకపోతే పరస్త్రీల గురించి ఆలోచించే భర్తలు ఉన్నారు. ఇదిగో భార్యకి బిడ్డలు కలగలేదని భార్యని హింసించే భర్తలు ఉన్నారు. ప్రియమైన దేవుని జనాంగమా, ఇస్సాకు వేరే స్త్రీని చూడాలి, వేరే స్త్రీతో వివాహం చేసుకోవాలని ఆలోచన లేదండి, ఆలోచన లేదు. ఇస్సాకు భార్య విషయంలో ఒక ప్రేమికుడుగా, ఒక పోషకుడుగా, ఓ సంరక్షకుడుగా, ఓ మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి యజమానుడుగా ఇస్సాకు కనబడుతున్నాడు. ఓ నా ప్రియ దేవుని జనాంగమా, ఈ మే నెలలో ఈ వాగ్దాన ఆశీర్వాదపు ఈ సందేశము మీరు విని ఉన్నారు. దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. నీవు కూడా ఆశీర్వదించబడాలని ఆశపడుతుంటే ఈ మూడు సుగుణాలు నువ్వు కలిగి ఉంటావా? విధేయత కలిగి ఉంటావా? ప్రభుతో సమయం గడిపే వ్యక్తిగా ఉంటావా? ఒకవేళ వివాహమైన జీవితం నీదైతే నీ భార్య విషయంలో మంచి భర్తగా, ప్రేమికుడుగా, పోషకుడుగా, సంరక్షకుడుగా, యజమానుడుగా, భార్య క్షేమము కోరిగే మంచి భర్తగా నువ్వు ఉండగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.